Hi friends, so welcome to our channel Sharechat Guru. Guys, ఈ యొక్క వీడియోలో మనం మనకు instagram ఒక కొత్తగా ఒక అప్డేట్ కనుక వచ్చింది. సో ఆ అప్డేట్ ఏంటంటే కనుక మన instagram ప్రొఫైల్లో సాంగ్ని కూడా సెట్ చేసుకోవచ్చు ఇప్పుడైతే కనుక. సో మన మూడ్ని బట్టి, మన సిచ్యువేషన్ బట్టి మన instagram ప్రొఫైల్లో సాంగ్ని సెట్ చేసుకోవచ్చు. అది మన ప్రొఫైల్ని ఎవరైతే విజిట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా కనిపిస్తూ ఉంటుంది. మన ఫాలోవర్స్ కావచ్చు, మన ఫాలోవర్స్ కాని వాళ్ళకి కూడా మన ప్రొఫైల్ని విజిట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఆ సాంగ్ అనేది అయితే కనుక కనిపిస్తూ ఉంటుంది. ఆ సాంగ్ కూడా వాళ్ళు కూడా వినొచ్చినట్టు. సో ఆ సాంగ్ని ఎలా సెట్ చేసుకోవాలి, సో దానికి ఏమేం కావాలనేది మొత్తం కూడా కంప్లీట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ముందుగా మీరు మీ యొక్క instagram యాప్ని అయితే కనుక అప్డేట్ చేసుకోండి. సో అప్డేట్ చేసుకొని instagram యాప్ని ఓపెన్ చేయండి. సో ఆ విధంగా ఓపెన్ చేసినాక ఇక్కడ కింద మీ ప్రొఫైల్ని ఓపెన్ చేయండి. సో చూడండి, ఇక్కడ ఈ ప్రొఫైల్ మీద ట్యాప్ చేసుకుంటే మన ప్రొఫైల్ అనేది ఓపెన్ అవుతుంది చూడండి ఇక్కడ. సో టెక్ డాట్ చారి అనేసి నాది మెయిన్ అకౌంట్ అనమాట. సో ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాతకి ఇక్కడ కింద మనకు ఎడిట్ ప్రొఫైల్ అనే ఆప్షన్ అయితే వచ్చింది కదా, ఈ ఎడిట్ ప్రొఫైల్ మీద ట్యాప్ చేసుకోండి. సో ఎడిట్ ఎడిట్ ప్రొఫైల్ మీద క్లిక్ చేయగానే చూడండి ఇక్కడ మనకి ఇలా చాలా ఆప్షన్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. కింద చూడండి మ్యూజిక్ అనేసి add music to your profile అనేసి ఇక్కడ చూడండి ఇక్కడ ఒక ఆప్షన్ అయితే కనుక వచ్చింది చూడండి. సో ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేసుకుని చూడండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ pick a song for your profile అనేసి ఒక సాంగ్ని సెట్ చేసుకోండి మీ ప్రొఫైల్కి అనేసి ఈ విధంగా అయితే ఆప్షన్ అయితే వచ్చింది కదా. ఇక్కడ ఈ ప్లస్ బటన్ మీద ట్యాప్ చేయని చూడండి, ఇక్కడ మనకి ఇలా కొన్ని మ్యూజిక్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ బ్రౌజ్ మీద ట్యాప్ చేసుకుని చూడండి, ఇందులో కూడా కొన్ని మ్యూజిక్స్ వస్తూ ఉంటాయి. సో మీకు నచ్చిన మ్యూజిక్ ఎందులో అయితే ఉందో మీరు కానీ డైరెక్ట్గా చూసుకోవచ్చు. ఏదైనా కావాలంటే సెర్చ్ కూడా చేసుకోవచ్చు. ఇందులో నేను ఒక మ్యూజిక్ మీకు వినిపిస్తాను చూడండి ఇక్కడ. సో చూసారు కదా, ఇలా మీకు నచ్చిన ఒక మ్యూజిక్ కావచ్చు, ఏదైనా సాంగ్ కావచ్చు. సో మీకు నచ్చింది ఏదైనా సరే దానికి చూడండి ఇక్కడ ప్లేస్ వినొచ్చు. సో విన్న తర్వాత మీకు అది నచ్చితే కనుక, సో నాకు ఇది నచ్చింది, సో నేను దీన్ని యాడ్ చేయాలనుకుంటున్నాను. సో దీన్ని మీద ఒకసారి ట్యాప్ చేసుకోండి. సో దీన్ని మీరు ట్యాప్ చేయని చూడండి, మీకు ఆ సాంగ్లో మీకు ఎక్కడ ఏ పార్ట్ కావాలి అనుకుంటున్నారో దాన్ని కూడా ఇలా సెట్ చేసుకోవచ్చు చూడండి ఇక్కడ ఇలా ట్రిమ్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడైతే కావాలో ఆ పార్ట్ని ఇలా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్నాక ఇక్కడ రైట్ టిక్ మీద ట్యాప్ చేసుకుని చూడండి, ఇక్కడ మనకు సాంగ్ అనేది ఇక్కడ యాడ్ అయిపోయింది. ఇలా యాడ్ చేసుకున్నాక పైన రైట్ టిక్ మీద ట్యాప్ చేసుకుని చూడండి, మనకు ఆటోమేటిక్గా ఈ యొక్క బీజిఎం అనేది, అంటే నేను బీజిఎం యాడ్ చేసుకున్నా బీజిఎం యాడ్ అవుతుంది చూడండి. ఇక్కడ ఇందాక మ్యూజిక్లో చూడండి, ఇక్కడ వారం బీజిఎం అనేసి ఇక్కడ డైరెక్ట్గా యాడ్ అయిపోయింది. సో ఒకవేళ సాంగ్ అయితే సాంగ్ యాడ్ అయిపోతుంది. సో నేను మామూలుగా బీజిఎం అయితే కనుక యాడ్ చేశాను. సో ఇలా యాడ్ చేసుకుని ఒకసారి బ్యాక్ వెళ్తే కనుక చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ మన ప్రొఫైల్లో కూడా ఆ యొక్క మ్యూజిక్ అయితే కనుక యాడ్ అయిపోయింది. సో మనం డైరెక్ట్ ఇక్కడ నుంచే ప్లే చేసి కూడా వినొచ్చు. ఇక్కడ చూడండి, దీని మీద ఇక్కడ చూడండి చిన్నగా ఉందిగా, ఇక్కడ చూడండి ఇక్కడ సో ప్లే అవుతుంది చూడండి. మన కావాలంటే ఇక్కడ చూడండి.
సో చూసారు కదా, మనం ఇక్కడ నుంచి కావాలంటే ప్లేస్ కూడా వినొచ్చు. సో మనం ఒకవేళ రిమూవ్ చేయాలంటే దీని మీద ట్యాప్ చేసుకుని చూడండి, ఇక్కడ రిమూవ్ profile song అనేసి ఇక్కడ నుంచి కూడా కావాలంటే రిమూవ్ కూడా చేసుకోవచ్చు. సో ఓకే, ఇది ఓకే, మనం అయితే సాంగ్ అయితే యాడ్ చేసాం కదా ఇలా. సో నేను ఇప్పుడు వేరే అకౌంట్ తోటి లాగిన్ అయ్యి ఈ అకౌంట్లో ఉన్న సాంగ్ని వింటా చూడండి ఇక్కడ. సో నేను జస్ట్ ఇక్కడ చూడండి, ఈ అకౌంట్ నుంచి వేరే అకౌంట్కి అయితే వెళ్తున్నాను చూడండి ఇక్కడ. సో ఇప్పుడు ఆ అకౌంట్తో నేను సెట్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. సో నా అకౌంట్ ఇక్కడ చూడండి, సెట్ చేస్తే నా అకౌంట్ వచ్చింది కదా, దీని మీద ట్యాప్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. నేను ఫాలో కూడా అవ్వలేదు. సో ఫాలో కాకుండా చూడండి ఇక్కడ నేను మ్యూజిక్ యాడ్ చేసుకున్నాను కదా, ఆ మ్యూజిక్ కూడా చూపిస్తుంది చూడండి. కావాలంటే ఇక్కడ నుంచి కూడా నేను ఆ మ్యూజిక్ని వినొచ్చు చూడండి ఇక్కడ. కావాలంటే మీకు సో చూసాక డైరెక్ట్ ఇక్కడ నుంచి కూడా మనం మ్యూజిక్ అయితే కనుక వినొచ్చు అన్నట్టు. సో ఈ విధంగా మనం ఫాలో అవ్వకుండా సరే మ్యూజిక్ వినొచ్చు. కానీ మనం ఈ సాంగ్ పెట్టుకోవాలంటే కనుక మన అకౌంట్ అనేది ప్రొఫెషనల్ అకౌంట్ అయ్యి ఉండాలి. సో నా అకౌంట్, నా రెండు అకౌంట్ కూడా చూడండి ప్రొఫెషనల్ అకౌంట్. ఇక్కడ చూడండి ప్రొఫెషనల్ డాష్ బోర్డ్ అనేసి ఈ విధంగా అయితే వస్తూ ఉంటుంది. నాది ప్రొఫెషనల్ అకౌంట్ రెండు కూడా. సో మీరు కూడా మీ అకౌంట్ని ప్రొఫెషనల్ అకౌంట్గా చేంజ్ చేసుకోండి. సో చేంజ్ చేసుకున్న తర్వాత ఇలా మీరు కావాలంటే మీరు ఇలా మ్యూజిక్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మరి ప్రొఫెషనల్ అకౌంట్గా ఎలా చేంజ్ చేసుకోవాలని నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. ఆ వీడియో లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఆ వీడియో చూసి మీ అకౌంట్ కూడా మీరు ప్రొఫెషనల్ అకౌంట్గా చేంజ్ చేసుకొని ఇలా మీ సాంగ్ను మీ సిచ్యువేషన్ తగ్గట్టుగా మీ ప్రొఫైల్లో ఒక సాంగ్ అయితే కనుక ఇలా ఈజీగా అయితే కనుక యాడ్ చేసుకోవచ్చు. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you friends.